హాయ్ అండి, welcome to Swarga Balcony Makeovers. మేము కుంభమేళకు ప్రిపరేషన్ వీడియో లాగా ఇది తీసామండి. ఆ చిన్న స్టవ్ సిలిండర్ అయితే తీసుకున్నాము. ముందు రోజే అసలు స్టవ్ ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అని చెప్పేసి మంచిగా సన్సెట్ టైంలో టీ చేసుకొని మేమైతే తాగాము. చాలా బాగుంది. మేము 2-3 కార్స్ బయలుదేరుతున్నామండి. వరంగల్ నుంచి ఒక కారు, హైదరాబాద్ నుంచి 2 కార్స్. కానీ ఒక కారు క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు 2 కార్స్ మాత్రం వెళ్తున్నాము. దేవుడికి చిన్న పూజ చేసుకొని స్టార్ట్ చేద్దామని చెప్పేసి పూజ చేసుకున్నాము. అసలు యాక్చువల్లీ 5 o'clockకి స్టార్ట్ అవ్వాలనుకున్నాము, కానీ మాకు పూజ అయ్యేసరికి లేట్ అయిందనమాట. 6 o'clockకి అలా స్టార్ట్ అయ్యాము. ట్రాఫిక్ ఉంటుందని తెలుసు, సాటర్డే అని తెలుసు. చూద్దాం ఎలా ఉంటుందో, మీకు వెళ్ళే ముందు ఎలా ఉంది ఏంటి అని ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేస్తాను. అసలు వెళ్దామని అయితే మాకు అసలు ప్లానే లేదండి. వన్ డే ముందు రోజే నైట్ అంటే 5 o'clock అనుకున్నాము. నెక్స్ట్ డే 6 o'clockకి స్టార్ట్ అయిపోయామన్నమాట. మంచిగా వెళ్ళి రావాలని చెప్పేసి అలా అనుకొని ఒక కొబ్బరికాయ కొట్టాము. మా అమ్మమ్మ గారు అయితే ఖచ్చితంగా ఇలాంటి వాటికి పోతే సమ్మక్కకు పోయినప్పుడు అలా కొబ్బరికాయ కొట్టేది. నాకు అదే గుర్తొచ్చి నేను కూడా కొబ్బరికాయ కొట్టి బయలుదేరామండి. అప్పుడైతే 6 అవుతుంది. ఫస్ట్ మా కూతురు సాహిత్య డ్రైవ్ చేస్తుంది, తర్వాత డ్రైవర్ డ్రైవ్ చేస్తారు. లంచ్ చేసుకొని అయితే స్టార్ట్ అయ్యామండి. కార్లో చిన్న పరుపు లాగా సెట్ చేసుకుందాం అని చెప్పేసి అది కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసాము. ఇలా పరుపు అయితే చేసుకున్నామండి. ఇలా పడుకొని వెళ్ళొచ్చు, ఎందుకంటే ఈ హెవీగా ట్రాఫిక్ ఉన్నప్పుడు యూజ్ అవుతుంది అని చెప్పేసి చాలా ప్లాన్గా ప్రిపేర్గా వెళ్ళామండి. ఇగో సాహిత్య డ్రైవింగ్ అయిపోయింది. ఇప్పుడు మా కుమార్కి ఇచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే వరకు కుమారే డ్రైవ్ చేయాలన్నమాట. చూడండి ఇక్కడ యాక్సిడెంట్ కూడా అయింది. యాక్సిడెంట్ అవ్వడం వల్ల కూడా చాలా ట్రాఫిక్ అనేది జామ్ అవుతుంది అనమాట. అది క్లియర్ అవ్వడానికి కూడా 10-20 మినిట్స్ అలా అవుతుంది ఎక్కడైనా యాక్సిడెంట్ అవుతే. వ్యూ మాత్రం చాలా బాగుందండి.
ఇది అనాలా ఫస్ట్?
ఫస్ట్ ఆన్ చేయి, ఆన్ చేయి.
చిన్నగా ఉంది పొయ్యి అయితే.
రోడ్లో పైసా పొయ్యి పెట్టుకోపోయేదా?
అవును కరెక్ట్. టీ టీ 2 రూపాయలు. కోటి మంది అవుతే 50 మంది, 50 లక్షల మంది అవుతే చాలు మనకు.
కొంచెం మేము డస్ట్ కూడా ఇలానే పడుతుందేమో చూడాలి మరి.
సంపాదించుకోవచ్చు కదా పైసలు.
అందరు వచ్చేసారు. మార్నింగ్ 6 o'clock అయితే స్టార్ట్ అయ్యాము. మేము లంచ్ డిన్నరు రేపటికి 2 days కోసం ప్రిపేర్ చేసుకొని వచ్చామన్నమాట.
అన్ని ప్రిపేర్ చేసుకున్నది.
ఒకవేళ అన్నం కూడా వండాల్సి వస్తే వండొచ్చు అని చెప్పేసి అలా చిన్న స్టవ్ తెచ్చుకున్నాము. అక్కడ టీ బ్రేక్ అయితే అవుతుంది. టీ తాగేటప్పుడు మళ్ళీ టీ మసేటప్పుడు మళ్ళీ ఒకసారి వీడియో తీస్తాం.
ఎన్ని వేస్తావు అంటే సగం వేయాలి, 4 5
2 3 4 5 అన్నమాట.
చాలు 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 చాలు.
ఎక్కడ తగ్గేది లేదు.
పాలకు
ఇదే, ఇది గ్యాస్.
అయిపోయిందంటే మళ్ళీ ఇంకోటి కొనుక్కోవాలా?
4 గంటలు వస్తుందట అది.
అది పడేస్తే అయిపోయినాక డబ్బా పడేస్తే స్ప్రే లెక్క మన స్ప్రే.
ఇది అవుతున్నాం చూడండి, టీ బిస్కెట్ సూపర్, చాలా బాగుంది.
కొన్ని నీళ్ళు చుక్క వినా.
ఇట్లా ఇట్లా తోమాలి. ఇక టీ తాగేసినాము, తోముకుంటాం చూసారా?
ఇక మా సైకిల్ నీళ్ళు వస్తుంది.
ఇగో
పోయిగా రేపు నాది అయిపోయింది చూసే కదా.
పోయి పోయి. మేము ఇప్పుడు మధ్యప్రదేశ్ దాకా వచ్చామండి. ఇంకా 450 కిలోమీటర్స్ అవుతుంది. 1:30కి రీచ్ అవుతున్నామని చూపిస్తుంది. మేము హోటల్ రూమ్స్ అయితే ఏం బుక్ చేసుకోలేదు. అక్కడికి వెళ్ళాకనే చాలా దొరుకుతాయి, చాలా ట్రై చేసాం కానీ ఏం దొరకలేదు. అక్కడికి వెళ్ళాక ఏం చేద్దాం ఏంటి అని చెప్పేసి అప్పుడే అనుకున్నాము. ఎందుకంటే చాలా ఫేక్ ఉంటున్నాయి, ఆన్లైన్లో బుక్ చేసుకుందాం అనుకున్నా. అక్కడికి వెళ్ళి ఏం చేద్దాం ఏంటి అని కూడా వచ్చి ఇప్పుడే మేము టీ తాగి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ మనం రీచ్ అయ్యాక మాట్లాడుకుందాం.
సో ఇంకా ఏం ప్లాన్ డిసైడ్ అవ్వలేదు. ఏదైనా ప్లాన్ డెసిషన్ చెప్పాను కదా, 3:54 వరకు అక్కడ ఉంటామని. దిగి ఇంకోసారి సెకండ్ రౌండ్ టీ పెట్టేసుకొని అప్పుడు ప్లాన్ వేసుకోవడమే. చూసారు కదా ఆపోజిట్ కారు, సింగిల్ రోడ్డు, ఊరు మధ్యలో నుంచి వస్తున్నాము. So we don't know anything. పోతున్నాము, 3 రోజులకు ఫుడ్ అవుతుంది, అంతకు మించి ఇంకేం తెలియదు నాకు. పెళ్ళిళ్ళ మధ్యలో కనబడితే మళ్ళీ వీడియో తీస్తా. Bye bye.
2 hours నుంచి వెయిట్ చేస్తున్నాము, ఇప్పుడే వెహికల్స్ మూవ్ అవుతున్నాయి. టైం ఎంత అవుతుంది సాహిత్య?
11:22.
ఎండ బాగా కొడుతుంది, అందుకే ఇవన్నీ వేసుకొని వస్తాను.
11:22 అవుతుంది. లిటరల్లీ మేము 6 o'clockకి స్టార్ట్ అయితే ఇప్పుడు 11:22 అయిందనమాట. ఎన్ని అవర్స్ జర్నీ చేసినట్టు మనం?
25.
24, 24 + 12 కదా,
20. 12 ఎట్లా?
6 7 8 9 10 11 12
12 8 8 24 plus 8
Total 30 hours.
6 30 hours మనం ఇప్పుడు జర్నీ చేసింది.
గొప్ప మనం.
30 అవర్స్ నుంచి జర్నీ చేసి ఇప్పుడు ఇంకో 1 అవర్ వాకింగ్కి వెళ్ళాలంట. ఘాట్ కోసం వెళ్తున్నాం మేము.
బైక్లో ప్రయాగ్రాజ్కి కాదు కాదు సారీ, అరేలి ఘాట్కి వెళ్తున్నాం.
ఇది
గంగా స్నానానికి అయితే వచ్చేసామండి ఈ ఘాట్ దగ్గరికి. ఈ ఘాట్ నుంచి మేము స్నానం చేయడానికి బోట్లో వెళ్ళాలి. 10 మినిట్సే ఉంది అంతే. మేము ఇంకా బోట్ ఎక్కుతున్నాము. కానీ మాకైతే చాలా ప్లానింగ్ ఉండేనండి. శారీస్ కట్టుకొని మంచిగా రెడీ అయ్యి గంగా స్నానం చేయాలని చాలా లగేజ్ అయితే తెచ్చేసుకున్నాము. కానీ మేము నైట్ 2కి దిగాల్సిన కారు నెక్స్ట్ డే 11కి దిగామన్నమాట. 11 అయింది మేము రీచ్ అయ్యేసరికి. ఇంకప్పుడు రెడీ అవ్వడానికి, రూమ్ బుక్ చేయడానికి అసలు ఏం వీలు అవ్వలేదు. ఇంకా మేము ఇక్కడ స్నానాలు చేసి స్టార్ట్ అయిపోయి ఇక్కడ సిటీ దాటినాక రూమ్స్ అయితే బుక్ చేసుకున్నామండి. కానీ సిటీ దాటే వరకు ఏ టైం అయితే ఏంటో తెలియదు, అలా అన్నమాట. ఇక్కడ మనం బోట్లో ఎక్కేటప్పుడు అయితే అందరూ మస్తు భయపడ్డారు, అందుకే సౌండ్ చాలా తక్కువ చేసేసాను. ఇలా స్నానానికి అయితే వెళ్దాం రండి.
ఏ కుమార్, నువ్వు కింద పడతావా ఫోన్ కింద పడుతుంది ప్లీజ్.
ఇంకా నువ్వు ఆంటీ కచ్చా వేసుకొని క్లిప్పు పెట్టుకోవాలి, క్లిప్పు క్లిప్పు. మొన్న ఒక బోర్డు పుట్టింది ఇక్కడ. అవును, అది కాదు.
అందుకే వాళ్ళు అంత బిజీ చేస్తారు. అందరూ స్నానం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం కార్లోకి. వెళ్ళిపోయి లంచ్ చేసుకోవాలి. ఓకేనా సైత్య? హాయ్ పెట్టండి. కార్లో అమ్మ
చూడకండి. 1 2 హాయ్ బాయ్ అయిపోయింది.
హరహర మహాదేవ శంభో శంకర. హోప్ఫుల్లీ మొత్తానికైతే నదీ స్నానాలు మంచిగా కుంభమేళా స్నానాలు మాత్రం సూపర్ అయ్యాయండి. తర్వాత ఇంకా మేము బొట్టు కూడా పెట్టించేసుకొని ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. ఆటో కూడా వచ్చేసింది, బయలుదేరిపోవడమే అనమాట.
మేము కుంభమేళకు సాటర్డే స్టార్ట్ అయ్యాము కదా, సాటర్డే 6 o'clockకి స్టార్ట్ అయ్యాము. మేము స్నానానికి వెళ్ళడానికి హెవీ ట్రాఫిక్ కుంభం దగ్గరికి వచ్చాక మేము 20 కిలోమీటర్సే 4 hours 5 hours పట్టింది మాకు. 10 o'clockకి మేము 10 కాదు 11 o'clockకి స్నానానికి వెళ్తే మళ్ళీ మా కార్ దగ్గరకు వచ్చేది 1 అయిపోయింది. అక్కడి నుంచి ఆ ట్రాఫిక్ నుంచి మళ్ళీ మేము రేవాకి వచ్చి ఇంకా మేము ఆన్లైన్లో రూమ్ బుక్ చేసేసుకొని రేవాకి వచ్చి నైట్ 1-2 అయిందనమాట. రేవాకి ఎన్ని 100 కిలోమీటర్స్ ఉంటాయి కావచ్చు, మేబీ 100 120 కిలోమీటర్స్ ఉంటాయి. వచ్చి ఇక్కడ స్టే తీసుకున్నాము. అసలు ఎంత హెవీ ట్రాఫిక్ అనేది మేము సాటర్డే సండే చూస్ చేసుకోవడం అలా అయిందా, లేకపోతే మరి డైలీ అలానే ఉందని అక్కడ అంటున్నారు. మాకైతే చాలా హెవీ ట్రాఫిక్ ఉండే అనమాట. మొత్తానికైతే ఇక్కడికి వచ్చేసాము. మేము 7 మెంబర్స్ వచ్చామన్నమాట. అయితే ఇక్కడ రూమ్ బుక్ చేసుకోవడానికి 3 రూమ్స్ కావాలని ఫోన్ చేస్తే అసలు ఒక 10 మెంబర్స్ అయితే ఫోన్ రూమ్ అనగానే ఫోన్ కట్ చేశారు. ఇంకొందరు అయితే ఇంకా రూమ్ అని చెప్పాక ఒక మాట్లాడారు. 3 రూమ్స్ కావాలంటే సరే మేడం అన్నారు. ఏంటి ఇంకేం రెస్పాండ్ అవ్వట్లేదని మళ్ళీ ఫోన్ చేస్తే మేడం 2 రూమ్స్ అవైలబుల్ ఉన్నాయన్నారు. అయినా మళ్ళీ రెస్పాండ్ లేదని మాకు భయమే. మళ్ళీ ఫోన్ చేస్తే 1 రూమే ఉంది మేడం, అసలు ఒక్కొక్కరు ఇట్లా ఎగబడుతున్నారు, ఇవ్వకపోతే కొట్టేస్తారా అన్నంత భయంగా ఉన్నది మాకు, ఒకటే రూమ్ ఇస్తామండి అంతకు మించి ఇవ్వలేము అని అంటే సరే పర్లేదు ఒక్కరున్నా ఇద్దరు పడుకొని ఇద్దరు వండుకొని అట్లా రెస్ట్ తీసుకోవచ్చులే అని చెప్పేసి తీసుకున్నాం మొత్తానికి. మళ్ళీ లక్ ఏంటంటే ఈ రూమ్ తీసుకున్నా కూడా అసలు మేము 7 మెంబర్స్ చాలా ఈజీగా కంఫర్ట్గా సర్వైవ్ అవ్వగలిగినాం. బాత్రూమ్ కూడా చాలా బాగుంది. రూమ్ కూడా ఎలా ఉందో మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఇదండి మా అప్డేటు. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం మేము హైదరాబాద్కి. ఎప్పటివరకు రీచ్ అయితే మాకు కూడా తెలియదు. మేము మేబీ 6-7 వరకు రీచ్ అవుతాం అనుకుంటున్నాము. నిన్న 3 o'clock start అయితే ఇక్కడికి వచ్చేవరకు 2 అయిందండి. 2 లిటరల్గా అంటే ఇన్ని అవర్స్ మేము 100-120 కిలోమీటర్స్ మాత్రమే వచ్చాము. అంటే ముందు ఎవరన్నా ప్లాన్ చేసుకుంటే మోస్ట్లీ అందరికి అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ మెంటల్గా మాత్రం ఇలా ఉన్నా పర్లేదు అని ప్రిపేర్ అయిన వాళ్ళు మాత్రమే స్టార్ట్ అవ్వచ్చు అనేది నేను చెప్తుంటాను. నేను నా ఒపీనియన్. ఓకే, ఇలా కూడా మేము ఎంజాయ్ చేస్తాము, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాము. కానీ మెంటల్గా మీరైతే ఫిక్స్ కాండి. అలానే ఫుడ్ మాత్రం ఇన్స్టెంట్ ఫుడ్ అయినా కానీ ఇంట్లో నుంచి ఫుడ్ రెడీ చేసుకొని వచ్చినా పర్లేదు, లేదంటే మనకి పలారం ఏదన్నా ఫుడ్ మాత్రం ప్రిపేర్ చేసుకొని రండి ఖచ్చితంగా. ఫుడ్ ఎక్కడ దొరకట్లేదు, దొరికినా మొత్తం డస్టే ఉంటుంది. ఫుడ్ మాత్రం ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకొనే రండి. ఇంకా 1 వీకే టైం ఉందండి. నేను ఎంతవరకు మెసేజ్ చేయగలను అంతవరకు మెసేజ్ చేద్దామని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నాను. ఓకే అండి, దాని దగ్గర రివర్ ఉంది, ఆ రివర్ కూడా చూసుకుంటూ మాట్లాడదాం రండి.
రూమ్ చాలా పెద్దగా ఉందని చెప్పాను కదండి. ఇగోండి రూమ్ అయితే ఇలా ఉంది. ఇక్కడ ఇంకో ఎక్స్ట్రా రూమ్ కూడా ఇచ్చాడనమాట. హోటల్లో దిగాము. ఇక్కడ ఫోటో బాగుందని చెప్పి వీళ్ళు ఏదో పెళ్ళికి ప్రిపేర్ చేసినట్టున్నారు.
ఏ హార్స్
ఇగో పెళ్ళికో ఏదో ఫంక్షన్కి ప్రిపేర్ చేసిళ్ళు ఆ ఏరియాలో.
ఓకే.
మేము ఫ్రీగా ఫొటోస్ దిగు. వ్యూ చూడండి ఎంత బాగుందో. రాకేష్ బర్త్డే సెలబ్రేషన్స్ అవుతున్నాయి అన్నమాట ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ వద్దు మనం రూమే తీసుకోవద్దు, డైరెక్ట్ వెళ్ళిపోదాం తీ అని అంటే వద్దు చాలా కష్టం అవుతుందని చెప్పేసి స్టే అయ్యాం కదా. అప్పుడు మేము ఫోటోషూట్ అవుతుంది అన్నమాట. ఇలా బర్త్డే సెలబ్రేషన్స్ అవుతున్నాయి. మీకోసం పెట్టుకోండి.
ఓవర్ యాక్షన్ అక్క చెల్లెళ్ళు వాళ్ళొద్దు మనకి.
అబ్బా.
వస్తుంది కదా, నీకోసం మేము వీడియో
చాలా కింది నుంచి వస్తున్నాయి.
సత్య వాళ్ళ డాడీ కోసం సర్ప్రైజ్ కేక్ తెప్పించి కేక్ కటింగ్ చేసిందండి. హోటల్లో నైట్ డిన్నర్ కోసం అని చెప్పేసి ఆగాము. డిన్నర్ చేసేలోపు స్విగ్గీలో ఆర్డర్ పెట్టి కేక్ తెప్పించి సర్ప్రైజ్ కేక్ కటింగ్ అయితే చేపించేసాము. ఇలా అనమాట మా కుంభమేళా ట్రిప్పు రాకేష్ బర్త్డే తోటి ఇలా మేము హ్యాపీగా జర్నీ అయితే చేసామండి. ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు thank you very much. Please like, share, subscribe. Thank you.